Hi friends, good evening. ఈ వీడియో చూసే ముందు లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అయితే మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్రంలో పేదరికం కారణంగా ఏ ఒక్క బిడ్డ చదువుకు దూరం అవ్వకుండా ఉండాలని ఉద్దేశంతో మన టీడీపీ ప్రభుత్వంలో అనే సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇలా తమ పిల్లలకు పదహైదు వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క బిడ్డకు పదివేల పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో దీని కారణంగా ఏ యొక్క బిడ్డ ఆర్థిక పరిస్థితి వల్ల తమ చదువును దూరం చేసుకోకుండా ఉండాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ప్రభుత్వం అనేది టెన్త్ క్లాస్ నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పదహైదు వేల రూపాయలు తమ తమ తల్లుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ సంక్షేమ పథకాన్ని సంబంధించి బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే చేయడం జరుగుతుంది. అంటే బీపీఎల్ మీన్స్ బిలో పావర్టీ అని అర్థం. దీనికి ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. విద్యార్థులకు తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ శాతం పర్సెంట్ హాజరై ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తమ యొక్క ఆధార్ సంక్షేమ పథకాలకు ఆధార్ తప్పనిసరిగా ఉండాలి. అయితే మన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలతో త్వరలోనే జారీ చేయడం జరుగుతుంది. అయితే అదేవిధంగా ఈ తల్లి వందనం అనే సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హతలు, డాక్యుమెంట్ ఏమేమి కావాలో చూద్దాం. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుటుంబ I D, mobile mobile number, bank account, income caste certificate, past passport size ఫొటోస్లు. ఈ తల్లికి వందనం సంబంధించి ఈ పథకానికి అప్లై చేసే ముందు అన్ని కండిషన్ అయితే ఉన్నాయి ఉన్నాయి. తల్లికి వందనం సంబంధించిన పథకాన్ని అప్లై చేసే ముందు కొన్ని కండిషన్లతో ఉన్నాయి. ఇవి కేవలం పేదరికానికి చెందిన వ్యక్తులకు మాత్రమే ఈ పథకానికి అర్హు అర్హులు. ఇలాగే మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉన్న పథకం వర్తించదు. అయితే కారు ఉన్నా కానీ, అలాగే మీ ఇంట్లో గవర్నమెంట్ పెన్షన్ తీసుకున్నా కానీ ఈ సంక్షేమ పథకం అయితే రాదు. మీ యొక్క భూమి కానీ ప్రాపర్టీ కానీ అధిక మొత్తంగా ఉన్న ఈ సంక్షేమ పథకం రాదు. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.